Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు ఇరవై నాలుగు ఏడవ వచనము. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. యేసు ప్రభువే ద్వారము. ఆయన కార్చిన రక్తం ద్వారా మన కొరకు పరలోక ద్వారాన్ని తెరిచాడు. ఆయన ద్వారా ప్రవేశించే ప్రతి వారు రక్షింపబడతారు. అయితే యేసు ప్రభువు నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకొని వారునై ఉన్నారని మనలను హెచ్చరిస్తున్నాడు. ఇదిగో, నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవరైతే వారి హృదయ ద్వారాన్ని యేసు ప్రభుని కొరకు తెరుస్తారో వారికి ఆయన పరలోక ద్వారం తెరుస్తాడు. ఈ ద్వారం తెరిచి ఉండడం యోహాను పత్మాసు ద్వీపం నుండి చూశాడు. ఈ సన్నివేశం యోహానుకు ఎంతో ఉపశమనాన్నిచ్చింది. ఎందుకంటే అతడు తన ప్రియమైన వారందరికీ దూరమయ్యాడు. సంఘ ఆరాధనకు అడ్డగింపబడ్డాడు. అన్ని అవసరాలను, సౌకర్యాలను పోగొట్టుకున్నాడు. యాకోబు వెళ్ళగొట్టబడి ఒంటరివాడైపోవడాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ సమయంలో దేవుడు అతనిని ఆదరించి పరలోక ద్వారాన్ని తెరిచాడు. వీరికే కాదు, అనేకులకు దేవుడు వారి అవసాన పరిస్థితులలో ద్వారాలు తెరిచాడు. ప్రార్థన. యేసయ్యా, నీవు యూదా సింహంవి. నీవు తెరచిన దానిని ఎవరు మూయలేరు, నీవు మూసిన దానిని ఎవరు తెరవలేరు. నీ పరిశుద్ధ శరీరాన్ని చీల్చి నా కొరకు పరలోక ద్వారాన్ని తెరిచినందుకు వందనాలు. యేసు ప్రభుని ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.